Hello friends, price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. గత మూడు రా నాలుగు రోజుల నుంచి కూడా నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే కొద్దిగా పర్సనల్ వర్క్ మీద బిజీగా ఉన్నాను. ఎనీహా ప్రస్తుతం ఏంటంటే బ్యాక్ టు వర్క్ అనమాట. ఈ రోజు నుంచి వీడియోస్ అనేది అప్లోడ్ చేసుకుందాం. అండ్ రేపు మా రేపు మార్నింగ్ ప్రీ మార్కెట్ రిపోర్ట్ కూడా ఉంటుంది. అయితే కొంతమంది మిత్రులు ఈ యొక్క మ్యూచువల్ ఫండ్స్ ఏ ఏ కంపెనీల్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు అండ్ ఒక కంపెనీని తీసుకొని ఆ కంపెనీలో ఏ ఏ మ్యూచువల్ ఫండ్స్ బై చేశాయి అట్లా మనం తెలుసుకోవచ్చు అనేది అడగడం జరిగింది. సో దాని గురించి కొద్దిగా క్లారిటీ ఇస్తున్నాను. బేసికల్గా ఏంటంటే ఇక్కడ ఇన్సైట్స్ అనేది ఉంది కదా, స్కానెక్స్ అనే దానిలోకి లాగిన్ అయ్యాము. ఇక్కడ ఇన్సైట్స్ అనేది ఉంది కదా, దీంట్లో మ్యూచువల్ ఫండ్స్ హోల్డింగ్. అయితే ఇక్కడ క్వశ్చన్ కొంచెం ట్రిక్కీగా ఉంది. ఇప్పుడు ప్రతి మ్యూచువల్ ఫండ్ చూడండి, ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్ కొంటున్నాయి అమ్ముతున్నాయి. అట్లా కాకుండా నేను ఒక స్టాక్ని ఎన్ని మ్యూచువల్ ఫండ్స్ కొంటున్నాయి అమ్ముతున్నాయి అనేది డేటా కావాలన్నారనమాట. సో అది కూడా వెరీ సింపుల్. సో ఇక్కడ ఇదైతే మ్యూచువల్ ఫండ్ హోల్డింగ్స్లో ఇక్కడ ఫండ్ హౌసెస్ ఉన్నాయి కదా. So for example Aditya Birla వాళ్ళది ఫండ్ హౌస్ ఉంది. వీళ్ళ స్కీములు చాలా ఉన్నాయన్నమాట దీంట్లో. ఓకే, సో ఈ స్కీమ్లో ఏం చేశారు, ఎటర్నల్లో ఎలొకేషన్ అనేది ఇంక్రీజ్ చేశారు, సుజలాను ఫ్రెష్ బై చేశారు. బట్ ఈ సుజలాన్ గురించి మిగతా మ్యూచువల్ ఫండ్స్ ఎలా ఉన్నాయి, ఓకే అట్లా తెలుసుకోవాలని అడుగుతున్నారు అనమాట. ఓకే, సో ఇక్కడ నేనేమంటున్నానంటే ఫర్ ఎగ్జాంపుల్ ఐటీసీ షేర్ అనేది తీసుకుంటున్నాను. ఐటీసీ అనేది దీని మీద క్లిక్ చేసామనుకోండి, ఐటీసీ మీద క్లిక్ చేసినప్పుడు ఇప్పుడు ఐటీసీ అనే దాని మీదకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే చూడండి, ఓవర్ వ్యూ కానీ, news, peers, forecast, financials, balance sheet, cash flows, share holding, dividend, corporate actions, announcements, filing, technicals. దాని తర్వాత ఇక్కడ మ్యూచువల్ ఫండ్ హోల్డింగ్ అని ఉంది కదా. మనకు కావాల్సింది ఏంటంటే ఐటీసీలో ఏ మ్యూచువల్ ఫండ్ అనేది ఇన్వెస్ట్ చేస్తున్నాయని తెలుసుకోవాలనుకుంటున్నాం ఐసీ ఐటీసీ కంపెనీలో. ఓకే, సో దీని మీద మనం క్లిక్ చేస్తే ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా డేటా అనేది ఇచ్చారు. చాలా బాగా నచ్చింది నాకు, ఎందుకంటే మ్యూచువల్ ఫండ్ హోల్డింగ్స్ దీంట్లో ఫండ్ హౌసెస్ అంటే ఎస్బీఐ వాళ్ళది, పరాగ్ అండ్ హెచ్డిఎఫ్సి, ఇన్వెస్కో, నిప్పాన్, వీళ్ళందరూ కూడా మ్యూచువల్ ఫండ్స్ హౌసెస్ అనమాట. వీళ్ళ కింద చాలా స్కీములు ఉంటాయి. బట్ ఇక్కడ కరెంట్ హోల్డింగ్స్ అనేది చూపిస్తున్నారు. దాని తర్వాత వన్ మంత్ చేంజెస్ అంటే ఇంక్రీజ్ అయినాయా డిక్రీజ్ అయినాయా అనేది చూపిస్తున్నారు. And one month change percentage లాగా చూపిస్తున్నారు. అండ్ త్రీ మంత్స్ చేంజ్ అనేది చూపిస్తున్నారు. అండ్ మరోవర్ ఏంటంటే బాగా నచ్చింది లాస్ట్ సిక్స్ మంత్స్ ట్రెండ్, అంటే డిక్రీజ్ చేస్తున్నారా, అంటే వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారా, లేకపోతే వాళ్ళ ఉన్న ఎలొకేషన్ ఇంకా కొంచెం ఇంక్రీజ్ చేస్తున్నారా అనేది మనకు తెలుస్తుంది అనమాట ఏది లాస్ట్ సిక్స్ మంత్స్ ట్రెండ్లో. సో ఇదంతా బాగుంది. దాని తర్వాత ట్రాన్సాక్షన్స్ కూడా మనం చూడొచ్చు. Okay, so increase allocation increase అయితే ఇంక్రీజ్డ్ అని, లేదు Bank of India flexi cap fund వాళ్ళు ఏంటంటే ఫ్రెష్ బై చేశారనమాట. ఓకే, సో ఐటీసీ అనేదాన్ని, అండ్ ఇది చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఎడెల్వైస్ బ్యాలెన్స్డ్ అడ్వాన్స్డ్ ఫండ్ వాళ్ళు వచ్చేసరికి ఎలొకేషన్ అనేది డిక్రీజ్ చేశారు. అంటే ఏంటంటే వీళ్ళ దగ్గర ఉన్న స్టేక్ను కొద్దిగా తగ్గించారు, అట్లా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతానికి నెట్ క్వాంటిటీ ఎలా ఉన్నాయి అంటే మొత్తం total quantity, net value okay ల్యాక్స్లో ఇచ్చారు, ఇక్కడ మనం క్రోర్స్లో కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ మంత్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. దాని తర్వాత పాస్ట్ హోల్డింగ్స్ డేటా కూడా ఇచ్చారు, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ అనమాట. November, December, January, February, March, April, May, June చూడండి మంత్ ఆన్ మంత్ డేటా కూడా మనకు రిలీజ్ చేశారు, which is a very beautiful అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఈ విధంగా ఇంకా చాలా ఫండ్స్ హౌసెస్ ఉన్నాయన్నమాట. సో టోటల్గా ఏంటంటే మనం దీన్ని మొత్తం డేటాని కూడా ఐటీసీ స్టాక్లో ఏ కంపెనీలు ఎంతెంత ఇన్వెస్ట్ చేస్తున్నాయి అండ్ క్వాంటిటీ ఇంక్రీజ్ చేసా డిక్రీజ్ చేసా అనేది కూడా మనం చూడటానికి పాసిబిలిటీస్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఏంటంటే టెక్నికల్ రేటింగ్స్ కూడా అడిగారనమాట. అంటే టెక్నికల్ ఇండికేటర్స్ టోటల్గా మనం ఓవరాల్గా ఏం చెప్తుంది అనేది ఇక్కడ చూడండి. బేరిష్ ఏమో నాలుగు చెప్తుంది, న్యూట్రల్ ఏమో నాలుగు అంటుంది, బుల్లిష్ ఒకటి చెప్తుంది. ప్రస్తుతానికి బుల్లిష్ సెంటిమెంట్ స్ట్రాంగ్ అయితే లేదు బేస్డ్ ఆన్ the indicators, ఎందుకంటే ఇవన్నీ కూడా indicators relative strength index and A T R, stochastic, okay MACD, so ఇవన్నమాట. దాని తర్వాత ఏడిఎక్స్ ఎలా ఉంది, U O and R O C, Williamson's range అనమాట. ఇవన్నీ కూడా మనకి ఇండికేటర్స్. సో ఈ డేటా కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ప్రస్తుతానికి అయితే బుల్లిష్ ఒకటి ఉండగా బైరిష్ నాలుగు చూపిస్తున్నాయి. ప్రస్తుతానికి కొద్దిగా మార్కెట్ కండిషన్ కూడా బాగాలేదు కాబట్టి ఇండికేటర్స్ అన్నీ కూడా I mean ప్రైస్కి తగ్గట్టు కిందకి వెళ్ళిపోతూ ఉన్నాయి. సో ఈ విధంగా ఏంటంటే ఫ్రెండ్స్ మనకి మ్యూచువల్ ఫండ్ హోల్డింగ్స్ కానీ ఇవన్నీ కూడా ఇండివిజువల్ స్టాక్స్ కూడా చెక్ చేసుకోవడం, అది కూడా మంత్ ఆన్ మంత్ డేటా అనేది ఇవ్వడం అనేది జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ మ్యూచువల్ ఫండ్స్ ఏ కంపెనీల్లో ఫ్రెష్గా బై చేశాయి, ఇంక్రీజ్ చేశాయి, డిక్రీజ్ చేశాయి అనేది చూడొచ్చు అనమాట. ఒక స్టాక్కు సంబంధించి చూడొచ్చు, లేదా మనం ఇంతకుముందు మనం చూసాం కదా ఇన్సైట్స్కి వెళ్ళి డైరెక్ట్గా మన మ్యూచువల్ ఫండ్ హోల్డింగ్స్ అనే దానికి వెళితే కూడా ఈ ఫండ్ హౌసెస్ గురించి కూడా చూడొచ్చు అనమాట ఇక్కడ. సో ఇది ఒక చిన్న అప్డేటు. అయితే ఫ్రెండ్స్ ఈ యొక్క ధన్ అకౌంట్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఒకవేళ లింకు అయితే ఫ్రెండ్స్ ధన్ అకౌంట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఒకవేళ అకౌంట్ లేదంటే కూడా ఫ్రీ అకౌంట్ అనమాట, దీన్ని మీరు ఓపెన్ చేసుకోవచ్చు. So that is all about ఈ చిన్న అప్డేటు. రేపటి రోజున మనం ప్రీ మార్కెట్ రిపోర్ట్లో మళ్ళీ కలుసుకుందాం. ఫ్రెండ్స్ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తుందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. స్టే ట్యూన్. ధన్యవాదాలు.